హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు చూసారా, ఫిబ్రవరి 24th date అయితే చూసినారు కదా. మళ్ళీ ఏమంటారంటే ఒక్కొక్కరు, లేదండి మీరు టిఫిన్స్ మిగిలిపోతే పెడుతున్నారు అనిపిస్తుంది. అట్లా కాకుండా నేను డేట్ పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నా అంటే, ఇప్పుడే టిఫిన్స్ అయిపోయింది. అయితే ఈరోజు సేల్ చేయట్లేదు, ఇలా ఇంట్లో అయినా ప్రిపేర్ చేస్తున్నా. ఊతప్పం ఒకటే ప్రిపేర్ చేశాను, దోశ ఇడ్లీ ఏం ప్రిపేర్ చేయలేదు, బోండా. కాకపోతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్యాపీ అనిపిస్తుంది అంటే దాని అర్థం నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందని కాదు, మళ్ళీ అట్లా కూడా అర్థం చేసుకుంటారు కొందరు. అట్లా అర్థం చేసుకోకండి. నేను నాకు తోచినంతే, చాలా చిన్నదే, ఎక్కువ అని చెప్పట్లేదు. ఇలా ప్రిపేర్ చేసి కొంతమంది కొన్నిటికి ఫుడ్ ఇచ్చేద్దాము అనుకున్నాను. అలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా పిల్లలు నిద్రపోతున్నారు. ఈరోజు తొందరగా లేద్దాం అనుకున్నా కానీ ఇంకా లేటే అయిపోయింది. ఇంతలో మళ్ళీ ఏంటంటే వీళ్ళకి బాక్స్ కూడా వండాలి, ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. నేను మామూలుగా సండే ప్లాన్ చేద్దాం అనుకున్నాను, పిల్లలు ఉంటారు కదా, పిల్లల చేత పెట్టిద్దాము కొన్నిటికు ఫుడ్ లాగా అనుకున్నా, కానీ అవ్వట్లేదు. ఇక సండే పిల్లలకి వేరే ప్లాన్ ఉండే, సో అక్కడికని ఆ ప్లాన్లో ఉన్నాం మేము, అయిపోయింది. ఇంక ఈరోజు అయితే రైస్ అయితే పెట్టేసినాను, కొన్ని ఊతప్పం అయితే రెడీ చేశాను. బోండా ఇడ్లీ దోశ అయితే ఏం చేయలేదు. ఇంకా మళ్ళీ పిల్లలకి స్కూల్కి బాక్స్ పెట్టాలి కదా, అందుకనేసి రైస్ పెట్టి ఇంకా కొంచెం కొంచెం వీలైనంత వరకు ఊతప్పం చేశాను అనమాట. ఇంకా చట్నీ లేదు, కొన్నిటికు ఇచ్చేద్దామన్నా కదా, ఆ ఉద్దేశంతో చట్నీ చేయలేదు. ఇక్కడైతే ఇంకా పిల్లలకి పెరుగన్నం రెడీ చేస్తున్నా. పిల్లల చేత పెట్టిద్దాం అనుకున్నాను కానీ లాస్ట్ టైం ఒకసారి ఏమైందంటే పిల్లల చేత బ్రెడ్ బనానా ఆవులకి ఇప్పిస్తున్నా, కాకపోతే ఒకటి ఎద్దు వచ్చి పొడవడానికి ట్రై చేసింది. దెబ్బకి ఇక అప్పటి నుంచి ఏం పెట్టట్లే, మానేసిన. ఇక్కడైతే పిల్లలకి వద్దంట దోశ, అందుకని గోధుమ పిండి కొంచెం బెల్లం కొంచెం చక్కెర వేసి ఇలా చిన్న చిన్న దోశలాగా చేశాను. ఇదైతే స్నాక్స్ పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళకైతే పెరుగన్నం లంచ్కి పెట్టేసిన అనమాట. ఇక్కడైతే ఊతప్పం చేసి మొత్తం డబ్బాలో వేసేసుకుంటున్నా. ఇంకా వీళ్ళకి స్కూల్ టైం అవుతుంది, పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేయాలి. ఇంక అందుకని ముగ్గురం రెడీ అయ్యి ఇంకా బయలుదేరుతున్నాం. మా వారైతే ఆఫీస్కి 12:30కి వెళ్తానన్నారు. ఇంకా స్కూల్ నుంచి స్కూల్కి వెళ్ళే దారిలోనే 2 బ్రెడ్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇక ఫస్ట్ అయితే పిల్లల చేతి ఇప్పించిన, కొన్నిటికి పిల్లలే ఇచ్చినారనమాట స్టార్టింగ్లో. ఇంకప్పుడు హడావిడిలో టైం అవుతుంది, అందుకని వీడియో తీయలేదు. ఇది చూసారా, ఇంక ఇప్పుడే వచ్చాను. ప్లేట్లు అయితే అక్కడ పెట్టేసిన. ఇంకా టిఫిన్స్ అయితే అంటే నేను సేల్ చేయడానికి తీసుకెళ్ళలేదు, మళ్ళీ అనుకుంటారు కదా. 9:03 అయింది, ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. వీళ్ళైతే పిల్లలు ఇచ్చేసినారు, వీళ్ళ స్కూల్లో డ్రాప్ అయితే చేసేసి వచ్చేసిన. ఇప్పుడు 9:03 అవుతుంది. ఇంకొన్ని ఏమంటారు, ఇంకా బ్రెడ్ ప్యాకెట్ ఇంకా ఊతప్పం అయితే ఇచ్చేస్తున్నా అనమాట.
మా వారికి అయితే 12:30కి ఆఫీసు, ఇంకా తొందరగానే వచ్చేస్తా అని చెప్పేసి ఇంకా ఆయనకు చెప్పలేదు. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఎలుకలకి ఇస్తున్నా. ఎందుకు అంటే ఇంతకుముందు నేను టిఫిన్స్ పెట్టేటప్పుడు రోజు ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తుండే. ఈ మధ్యన 4-5 రోజులైంది పెట్టట్లేదు, ఆపేసిన టిఫిను, ఇంకా మళ్ళీ పెట్టాలి. ఇక్కడైతే బ్రెడ్ కొంచెం ఇంకా ఊతప్పం ఇస్తున్నా, కానీ అవి లోపల లోపల ఉన్నాయి, భయపడుతున్నాయి రావడానికి బయటికి. ఎవరు అనుకున్నాయేమో, నేను అని తెలియదు కదా. ఒక 4 డేస్ గ్యాప్ వచ్చేసరికి ఇక వాటికి కొంచెం భయం ఉన్నాయి, కానీ ఫైనల్గా బయటకు వచ్చేసినాయి. ఇక్కడ చూడండి తీసుకొని పోతున్నాయి. ఇక హ్యాపీ అనిపిస్తుంది నేను పిలవంగానే వచ్చినాయి అని చెప్పేసి. ఇంకా అయితే ఇంక ఇవి మళ్ళీ వీటికి కొంచెం బ్రెడ్ అయితే పెట్టేసి ఇంకా బయలుదేరి హ్యాపీ అనిపిస్తుంది. ఇస్తున్నా అంటే నాకేదో మనీ ఎక్కువైందని కాదండి, మనం హ్యాపీగా ఉండాలి అంటే మనం ఉన్నంతలోనే హ్యాపీగా ఉండొచ్చు. మనీతోనే హ్యాపీగా ఉండాలంటే ఇంకెవరు ఉండలేము సామాన్యంగా. మనీయే కాదు, మనకి ఏదైనా చిన్న పనైనా ఇష్టంగా చేస్తే ఏదైనా హ్యాపీగా ఉంటాం అంతే. ఇక్కడైతే ఇవి నాకు మళ్ళీ భయం అవుతుంది, ఎక్కడ మళ్ళీ కొరకడానికి వస్తాయా అని అయితే భయం అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంకా నేనేం చేసిన, మళ్ళీ ఒక్కొక్క దానికి ఇస్తున్నా అనుకోండి, మళ్ళీ అవి ఒకటి ఒకటి పోట్లాడతాయి. అట్లా కాకుండా అన్నీ ఇలా అరేంజ్ చేశాను. 2 ఊతప్పం బ్రెడ్ పెట్టేసి ఇంక ఇట్లా ఒక్కొక్క ప్లేట్లో ఇట్లా అరేంజ్ చేసినా కాబట్టి ఇంకా అక్కడ 4-5 పెట్టేసినాం అనుకోండి, ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్కటి తింటాయి. ఒకటి పెట్టి ఎక్కువ పెట్టేసిన అనుకో, ఒకే దాని మీద గొడవ పడతాయి, కింద వేసుకుంటే మళ్ళీ ఒకటి ఒకటి గొడవ పడి మళ్ళీ నా మీదకి కూడా వచ్చేస్తాయి. అట్లా కాకుండా ఇట్లా అరేంజ్ చేసి పెట్టేసిన అనమాట. మళ్ళీ భయం అవుతుంది, ఇక తొందరగా పక్కకు వచ్చేసిన. ఒకదాని మీద ఒకటి అరుస్తున్నాయి, వేరే వేరే వస్తే అవి అరుస్తున్నాయి. ఇంకొచ్చే దారిలో కూడా అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంటే అవి కూడా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసి అదొక మళ్ళీ మీకు అందరికి ఒక విషయం చెప్పనా, ఇక్కడైతే కడుపుతో ఉంది కుక్క. నాకైతే చాలా అయ్యో అనిపించింది. ఇక ఏమైంది, అవి అయితే తీసుకెళ్ళి అక్కడెక్కడో మట్టిలో దాపెడుతుంది. మేబీ డెలివరీ అయిన తర్వాత తినడానికో లేకపోతే ఏమో తెలియదు కానీ మట్టిలో దాపెడుతుంది. అదో వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ దాపెడుతుంది. నాకైతే ఎంత విచిత్రంగా అనిపించింది అంటే చాలా. చూసినారా యానిమల్స్ కూడా ఎంత ముందు జాగ్రత్త ఉంటుందా అనిపిస్తుంది. ఇది చూడండి మట్టి, అది బాగా మట్టి తీసి మట్టిలో దాపెట్టి వస్తుంది. అమ్మ అనుకున్నా నేనైతే నిజంగా. అమ్మ అంటే అమ్మే, ఇంకా ఎవరు అమ్మకి ఈక్వల్ ఎవరు కాదు. ఇది చూడండి ఇక్కడ పెట్టేసిన, అవి దాపెట్టి వస్తుంది, అది తినట్లేదు పాపం. అందుకని ఎక్కువ తీసుకెళ్తే ఎక్కువ పెట్టేసిన అనుకో ఇక అది సేవ్ చేసుకుంటుంది కదా. బ్రెడ్ అయితే ఉంటుంది, ఇంకా ఊతప్పం అయితే ఖరాబ్ అవుతుంది కానీ బ్రెడ్ అయితే ఉంటుంది. ఏమో నాకు అవన్నీ తెలీదు. బ్రెడ్ ప్యాకెట్ అయితే 2 ఖాళీ చేసి పక్కన పెట్టేసిన. ఊతప్పం కూడా అయిపోయినాయిలేండి, ఎక్కువ ఏం లేదు, ఇంకొంచెం ఉంటే ఇంక ఇదంతా ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడ పెట్టేసిన. ఇక అదైతే ఇంకా నేను అనుకున్నది ఏంటి అంటే మనుషులకి ఇద్దాము అనుకున్నాను, కానీ ఏమవుతుంది వాటర్ కూడా అరేంజ్ చేయాలి కదా. ఇక నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాను. ఎందుకు అంటే వాటర్ అది సడన్గా అప్పటికప్పుడు అనుకోవడం అయితే అవ్వదు కదా, అందుకే చట్నీ ప్యాకింగ్ ఇంకా వాటర్ అలాంటి పార్సిల్ చేసి నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను పిల్లలతో ఇప్పించడానికి. మనుషులకే ఇస్తాను, కానీ ఒక్కొక్కరు అనుకుంటారు మనుషులకి ఇవ్వచ్చు కదా అని. అట్లేం లేదండి, నెక్స్ట్ టైం తప్పకుండా ఇస్తాను. Thank you for watching. Bye bye.